అందరికీ నమస్కారం. నేను బాబ్జీ మాస్టర్. ఇప్పుడు మీకు చూపెడుతుంది సిటిఆర్ఐ సెంటర్. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి రాజమండ్రి కంబాల చెరువు నుంచి లాలా చెరువు వైపుకి వెళ్ళే రూట్ ఇది. చూస్తే ఇక్కడ కంబాల చెరువు నుంచి లాలా చెరువు వైపుకి వెళ్తాం మనం. అయితే ఈ కార్నర్లో ఉన్నదే సిటిఆర్ఐ సెంటర్. ఇక్కడ మీకు చూపించబోయే దేవాలయం శ్రీ విజయదుర్గాదేవి మరియు గంగా భవానీ సమేత గౌతమేశ్వర వారి దేవాలయం మీకు చూపెడుతున్నాం. అయితే ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ అమ్మవారు విజయదుర్గాదేవి అమ్మవారు. ఇక్కడ చూస్తే స్వామి వచ్చేటప్పటికి గౌతమేశ్వర స్వామి వీరే కనబడుతున్న ఆయన. గౌతమేశ్వర స్వామి విగ్రహం శివలింగం ఇక్కడ ప్రత్యేకత. ప్రతి కార్తీక మాసంలో కూడా పెద్ద ఎత్తున ఇక్కడ స్వామి ఆరాధన జరుగుతుంది. కాకుండా కార్తీక మాస పూజలు జరుగుతూ ఉంటాయి.
ఓం నమో నారాయణ నమః రౌద్రే నమః జ్యేష్ఠాయ నమః ఓం మహామయే నమః జరుషాకార్యం నమః ఓం బ్రహ్మాండపురుషస్థానాయ నమః కామిన్యాయ నమః ఓం కమలాలయాయ నమః కాక్షాయణ్యాయ నమః ఓం కాలాలుప్తాయ నమః కాల సంహారకారిణ్యాయ నమః ఓం యోగనిష్టాయ నమః యోగమ్యాయ నమః ఓం యోగిభ్యాయ నమః తత్వే నమః రూపాయ నమః ఓం శివాయ నమః ఓం హరాయ నమః పినాకినే నమః ఓం దశాకరాయ నమః ఓం దేవాయ విరూపాక్షాయ నమః ఓం ప్రవర్తనాయ నమః లోహితాయ నమః శంకరాయ నమః ఓం శూలపాండ్యాయ నమః సర్వాంగినే నమః ఓం దివ్యస్థాయ నమః అంబికానాథాయ నమః ఓం భక్తవత్సలాయ నమః కఠోరాయ నమః గుజరాతకాయ నమః ఓం భస్మధూళిత విగ్రహాయ నమః కామప్రియాయ నమః ఓం త్రిమూర్తాయ నమః కాశీ విశ్వేశ్వరాయ నమః ఓం శ్రీ గంగా భవన సమేత గౌతమేశ్వర స్వామి చరణం పాలాభిషేకం సమర్పయామి.
ఈ శ్రావణ మాసంలో ఇక్కడ విజయ అమ్మవారు విజయదుర్గాదేవి అమ్మవారు శ్రావణ మాసంలో మంచిగా ఇక్కడ జరుగుతూ ఉండడం, మంచి మంచి పూజలు జరుగుతూ ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత, ఈ దేవాలయ ఈ దేవాలయ నిర్మాణ సంకల్పన చేసిన వ్యక్తి ద్వారకా సింగ్ గారు. చూస్తున్నారు మీరు ఇక్కడ. వీరు ఏసీటీఓగా జాబ్ చేసి రిటైర్ అయ్యి ఈ దేవాలయాన్ని తర్వాత తర్వాత నిర్మించారు. వీరే వారితో పాటు సహకరించే వాళ్ళు చాముండేశ్వరి మరియు వారి పాప కూడా వీరంతా కూడా ఇక్కడే ఉంటారు.
ఓం అమ్మ అక్కడక్కడ పద్యంలో తప్పని తీయాలమ్మా అక్కడ.
వీరుండి ఉండి దైవ సేవలు చేస్తూ ఉంటూ ఉంటూ ఉంటారు.
ఓం శ్రీ గంగా భవన సమేత గౌతమేశ్వర స్వామి చరణం పాలాభిషేకం సమర్పయామి. ఓం శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది.
ఓం నారికేళ నైవేద్యం సమర్పయామి. అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ పానాయ స్వాహ ఉదానాయ స్వాహ మధ్య మధ్య పానీయం సమర్పయామి.
ప్రపంచంలో ఉన్న దేవాలయాలన్నీ నిర్మించారు, కొంతమంది వాటిని కూల్చేయడం కూడా జరిగింది. అయితే రోడ్డు ఎక్స్టెన్షన్ టైంలో వచ్చేటప్పటికి ఎవరైతే స్థానికంగా ఉన్న మున్సిపల్ కమిషనరు ఇదే దేవాలయాన్ని వారు పడగొట్టడం జరిగింది.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే నారాయణీ
మున్సిపల్ సిబ్బంది పట్టించుకోకుండా ఈ దేవాలయాన్ని నేలకు పట్టడం చేయడం జరిగింది. అయితే అంతే తొందరగా మరుసటి రోజు ఉదయాన్నే వచ్చి అంతకన్నా పెద్ద దేవాలయం నిర్మించడం ఈ దేవాలయం యొక్క గొప్పతనం. ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటూ ఉంటారు. ఇక్కడ ఇదంతా యాగశాల. చాలామందికి భక్తులకి ఇక్కడ వచ్చి స్వేచ్ఛగా యాగశాల, పంచముఖ ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు ఇక్కడ. అంతేకాకుండా దేవాలయం వచ్చే భక్తులకు మొత్తం సర్వసౌఖ్యాలు కూడా ఇక్కడ ఉంటా ఉండడం జరుగుతాయి. అందరూ తప్పకుండా వచ్చి శ్రావణ మాసాల అమ్మవారిని పూజించుకొని మీ జీవితంలో అన్ని శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ నేను మీ Babji master, C T R I B J P teacher cell కన్వీనర్గా పనిచేస్తున్నాను. ధన్యవాదాలు. జై భారత్, జై హింద్.